Prudvi news వార్తలకి స్వాగతం. దేశ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న ప్రధాని మోదీని, భారతీయ జనతా పార్టీని ప్రజలంతా ఆశీర్వదించాలి అని నల్గొండ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం గుర్రంపోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, కరోనా కష్టకాలంలో దేశ ప్రజలందరి పక్షాన ఉండి కరోనా మహమ్మారిని నివారించే వ్యాక్సిన్లను ప్రతి ఒక్కరికి అందజేసి దేశ ప్రగతికై నిర్విరామ కృషి చేసిన ప్రధాని మోడీ, భారతీయ జనతా పార్టీని ప్రజలంతా ఆశీర్వదించి మే 13వ తేదీ జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి నల్గొండ పార్లమెంట్ నుండి పోటీ చేస్తున్న తనకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి బీజేపీ తరఫున పార్లమెంటుకు పంపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మన్నం రంజిత్ యాదవ్, వంగూరి రాఖీ, నాగార్జున సాగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంకణాల నివేదితారెడ్డి, మండల ఇన్ఛార్జ్ సుంకిరెడ్డి నారాయణరెడ్డి, మండల బీజేపీ అధ్యక్షుడు మామిడి వినోద్ తదితరులు పాల్గొన్నారు.
లేట్ అయినా కానీ గుర్రంబోడ్లో వెయిట్ చేస్తున్న సోదర సోదరీమణులందరికీ, నాయకులకి, వేదిక మీద ఉన్న పెద్దలు, మొన్ననే కంటెస్ట్ చేసిన నివేదారెడ్డి గారికి, మన రంజిత్ యాదవ్ గారికి, మండలాధ్యక్షులు గారికి, కోఆర్డినేటర్ నారాయణ రెడ్డి గారికి, బీజేవైఎం అధ్యక్షులు రాఖీ గారికి, ఇక్కడికి వచ్చిన అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, సౌండ్ రాదు. ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు రాగానే సరే అందరూ వస్తూనే ఉంటారు. ఎన్నికలు వస్తాయి, ఓటు వేయాలా, మనం గెలిపియాలా అని అడుగుతూనే ఉంటాం. మొన్ననేమో చూడకుండా పెట్టకుండా కేసీఆర్ మీద కోపంతో గుద్దిండ్రు మీరంతా. ఏయంగానే గెలిచిండ్రు. ఇందాకనే చెప్పింది నివేదక్క, ఏమన్నది, పొయ్యి మీద నుంచి పేనంలో పడ్డరు అన్నది. నిజంగానే పొయ్యి మీద నుంచి పేనంలోంచి పొయ్యి మీద పడ్డరు. ఎందుకంటే ఇవాళ 5 నెలలైంది, గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా గుర్రంబోడు వచ్చిర్రా ఇప్పుడు దాకా? అంతకుముందు వాళ్ళ నాన్న వచ్చిండా ఎప్పుడన్నా? అంటే ఎవరు రారిగా. వాళ్ళకి ఏంటంటే అధికారాలు అనేది వాళ్ళ ఇంట్లో దొడ్లో కట్టేసుకునే ఆవులు లాంటి. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు ఎవరిని కోరుకుంటే ఎన్నిక చేయాలా, మీరు మెదలకుండా అడిగినప్పుడు ఓటేయాలా, వాళ్ళు మాత్రం మీరు పోతే అడిగేది లేదు, మళ్ళీ మాట్లాడేది లేదు. ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఎత్తుతారా ఎవరన్నా? వేస్తే మాట్లాడతారా ఎక్కడన్నా? మరి ఇక ఎట్టిగేసిర్రు ఓట్లు. ఎందుకంటే మొన్నేదో కేసీఆర్ని పంపించాలనుకొని ఇటు గుద్దిండ్రు. ఇవాళ మీరు ఆలోచించాలా, ఎందుకు ఓటేయాలా బీజేపీకి, ఎందుకు ఓటేయకూడదు కాంగ్రెస్ కని. ఈరోజు మీరు నరేంద్ర మోడీ గారి గురించి ఏ చిన్న పిల్లగాడిని అడిగినా, ఏ అవ్వని అడిగినా, వామ్మో మోడీ మామూలుడు కదయా, కారం జన్ముడు, మన కోసమే పుట్టిండు, దేవుడు అంశ అంటారు కొంతమంది. 24 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నా, ఈ 10 ఏళ్ల నుంచి ప్రధానమంత్రిగా ఉన్నా, ఏ రోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేసుకున్న నాయకుడు అంటే నరేంద్ర మోడీ గారు.
ఏ రోజన్నా మామూలుగా మన ఎమ్మెల్యేకి జ్వరం వస్తేనే పేపర్లో వస్తుంది, ఎమ్మెల్యేకి జ్వరం వచ్చింది 2 రోజులు హాస్పిటల్లో ఉండని. ఈ 24 ఏళ్లలో మోడీ గారికి జ్వరం వచ్చిందనో మోడీ గారు ఉండనో ఏమన్నా విన్నారా ఎప్పుడన్నా? ఈ వయసులో కూడా 350 సభలు, మొన్నటికి మొన్న 5 సార్లు తెలంగాణకు వచ్చిపోయిండు. ఇంతకు ముందు ప్రధానమంత్రి ఎవరంటే తెలుస్తుందా ఎవరికన్నా? ఇవాళ ప్రధానమంత్రి అంటే ఒక దేశానికి కాదు, ప్రపంచానికి నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ అంటా ఉన్నారు. ఒకప్పుడు భారతదేశ పాస్పోర్ట్ తీసుకొని వేరే దేశం పోవాలంటే పరువు తక్కువ ఉండేది. కానీ ఇవాళ భారతదేశంలో పుట్టినోడందరూ గొప్పోళ్ళు అంటా ఉన్నారు మోడీ గారి వల్ల. వీడికి రావటానికి ఎకానమీ ఇందాకనే చెప్పిండు మన రంజిత్, 5వ ఎకానమీ అయింది ఇప్పుడు ప్రపంచంలో 5వ ఎకానమీ. అంటే మనం బలం రోజు రోజుకు పెంచుతా ఉన్నాడు. గత 10 సంవత్సరాలుగా ఇంతకు ముందు ఎప్పుడైనా డబ్బులు కావాలంటే వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది, ఐఎంఎఫ్ ఇస్తుంది, అది ఇస్తుంది, ఇది ఇస్తుంది, మనం అడుక్కోవాలనే స్టేజ్లో ఉండే ఇండియా. ఈ మధ్య ఎప్పుడన్నా మనం వరల్డ్ బ్యాంక్ నుంచో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచో డబ్బులు తీసుకున్న ఇన్నరా ఎప్పుడన్నా? మళ్ళా మనం సాయం చేస్తున్నాం, ఆ దేశానికి సాయం చేసినాం, ఈ దేశానికి సాయం చేసినాం, దేశం మొత్తానికి కాకుండా ప్రపంచానికే వ్యాక్సిన్లు పంపించినామని అంటున్నా అంటలేదా? మొన్న ఈ మధ్య యూకే ప్రైమ్ మినిస్టర్ నా చేతికున్న వ్యాక్సిన్ కూడా ఇండియా వాళ్ళు తయారు చేసింది, నరేంద్ర మోడీ పంపించిందని చెప్పిండ్రు. ఇన్న రాదంతా. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి? ఒక మనిషి నీతిగా పాలన చేస్తే, మన డబ్బులు మనం ఖర్చు పెడితే ఈ రోజు ఈ దేశం ఎట్ట పెరుగుద్దంటానికి కారణం నరేంద్ర మోడీ గారు. ఇది ఒక్కటే కాదు, మనకున్న సమస్యలు తెలుసు మీకు. నరేంద్ర మోడీ గారు మొన్ననే శ్రీరామనవమి చేసినాం, నిన్న మొన్న మళ్ళా హనుమాన్ జయంతి చేసినాం. మనం చిన్న గుడి కట్టుకోవాలంటే